మన ఛానల్ వీక్షిస్తున్న అందరికీ శ్రీయస్సు, శ్రేయస్సు, యశస్సు కలగాలని ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తూ ఈనాటి మన వాస్తు వైభవం కార్యక్రమంలో శ-వర్గు వారికి వివిధ రకాలైన స్థలాల యందు వచ్చేటువంటి ఫలితాలను గురించి తెలుసుకుందాం. శ-వర్గు వారు అనగా ఈ 5 అక్షరాలతో కానీ, వీని యొక్క గుణింత అక్షరాలతో కానీ, వీని యొక్క సంయుక్త అక్షరాలతో కానీ ప్రారంభమయ్యే వ్యావహారిక నామము అనగా పిలిచే పేరు కలిగిన వారందరినీ శ-వర్గుకు చెందిన వ్యక్తులుగా పరిగణిస్తాము. అయితే వాస్తుశాస్త్రంలో పేరును ఎందుకు ప్రధానంగా తీసుకోవాలి అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ఈ సృష్టిలోని ప్రతి ప్రాణి లేదా ప్రతి వస్తువు నామాత్మకము అనగా ఏదో ఒక పేరును సంతరించుకుని ఉంటుంది. అయితే జ్యోతిష్ శాస్త్రంలో ఈ స్థలాల ఎంపికను 5 పద్ధతుల్లో చేయటం జరుగుతుంది. మొట్టమొదట వర్గురీత్యా అనగా వ్యావహారిక నామం యొక్క ప్రారంభ అక్షరాన్ని అనగా మొదటి అక్షరాన్ని ఆధారంగా చేసి స్థలాన్ని ఎంపిక చేయటం జరుగుతుంది. ఇక రెండవ పద్ధతి పుట్టిన నక్షత్రము, జన్మ నక్షత్ర రీత్యా స్థల ఎంపిక అనేది రెండవ పద్ధతి. ఇక మూడవ పద్ధతి జాతక కుండలు తయారు చేసి అందులో రాజయోగాన్ని ఇచ్చేటువంటి గ్రహము లేదా గొప్ప ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాన్ని ఎంపిక చేసి ఆ గ్రహానికి అనుకూలమైనటువంటి దిశను ఎంపిక చేయడం. ఇక నాలుగవ పద్ధతి అష్టక వర్గురీత్యా స్థల ఎంపిక. ఐదవ పద్ధతి సంఖ్యాశాస్త్రరీత్యా స్థలాన్ని ఎంపిక చేస్తాం. అది అయితే ఈ శ-వర్గు వారికి ఈ స్థలాలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయి అనేటువంటి దానికి మహాద్రష్టులైన మన మహర్షులు ఒక ప్రామాణిక శ్లోకాన్ని చెప్పారు. ఈ శ-వర్గు వారికి ఈశాన్యము స్వస్థానం అవుతుంది, అనగా స్వస్థానము అనగా మొదటి స్థానము అవుతుంది. తూర్పు రెండవ స్థానము, ఆగ్నేయం మూడవ స్థానము, దక్షిణము నాలుగవ స్థానము, నైరుతి ఐదవ స్థానము, పశ్చిమము ఆరవ స్థానము, వాయువ్యము ఏడవ స్థానము, ఉత్తరము ఎనిమిదవ స్థానంగా ఉంటుంది. ఇక ఏకేన ధనలాభం ద్వితీయం చ చరవీసకం తృతీయ వీసమిత్యాహు చతుర్థమం వ్యాధిపీడనం పంచమం రిపుస్థానం చ షష్టం తు కలహప్రదం సప్తమం సర్వసౌభాగ్యం అష్టమం మరణం ధ్రువాత్తని. అనగా ఈ శ-వర్గు వారికి ఈశాన్యమునందు అనగా తూర్పు రాజవీధి, ఉత్తర రాజవీధి కలిగినటువంటి స్థలమునందు గృహ నిర్మాణం చేసి అందు నివసిస్తూ ఉన్నట్లయితే వారికి విశేషమైనటువంటి ధన సౌఖ్యాలు కలుగుతాయి అని మన మహర్షుల యొక్క అభిప్రాయము. రెండవ స్థానమైనటువంటి తూర్పు దిశయందు అనగా తూర్పు రాజవీధి, తూర్పు వైపున సింహద్వారం కలిగినటువంటి గృహమునందు మీరు నివసిస్తూ ఉన్నట్లయితే కొంచెం ఫలితాలు, కొంచెం లాభాలు అంటే స్వల్ప లాభాలు మాత్రమే ఉంటాయి అని. ఇక మూడవ స్థానం అయినటువంటి అనగా తూర్పు రాజవీధి, దక్షిణ రాజవీధి కలిగినటువంటి స్థలమునందు వీరు గృహ నిర్మాణం చేసి వాస్తుశాస్త్రరీత్యా నివసిస్తూ ఉన్నట్లయితే వీరికి విశేష సుఖ సౌఖ్యాలు కలుగుతాయి అని మన మహర్షుల యొక్క అభిప్రాయం. చతుర్థమం వ్యాధి పీడనం అనగా దక్షిణ రాజవీధి కలిగినటువంటి స్థలమునందు గృహ నిర్మాణం చేసి అందు వీరు నివసిస్తూ ఉన్నట్లయితే వారికి కొంతగా అది ఈ ఆరోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి అనేటువంటిది మన మహర్షుల అభిప్రాయము. అనగా చతుర్థమం వ్యాధి పీడనం. పంచమం రిపుస్థానం చ నైరుతి బ్లాకులు వీరు కానీ గృహ నిర్మాణం చేసి అందులో నివసిస్తూ ఉన్నట్లయితే నానా రకాలైనటువంటి సమస్యలు, ఆందోళనలు, దిగులు మొదలగునవి కలుగుతూ ఉంటాయి అని మన మహర్షుల యొక్క అభిప్రాయము. షష్టంతు కలహప్రదం ఆరవ స్థానమైనటువంటి పశ్చిమ స్థలమునందు వీరు గృహ నిర్మాణం చేసి అందు నివసిస్తూ ఉన్నట్లయితే అభిప్రాయ భేదాలు ఇంట్లో ఉంటాయి, బయట వారితో తరచుగా తగాదాలు, కలహాలు ఉంటాయి అని శాస్త్రవచనము. సప్తమం సర్వ సౌభాగ్యం. ఈ శ-వర్గు వారికి ఏడవ స్థానము వీరికి సర్వ సౌభాగ్యాలను కలుగజేస్తుంది అని మన మహర్షుల యొక్క అభిప్రాయము. ఎనిమిదవ స్థానము తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉంటాయి అని, అది చివరకు మరణం దిశగా ఉంటుంది అని మన మహర్షుల యొక్క అభిప్రాయము. అందువల్ల వీరు శ-వర్గు వారు మొట్టమొదట priority, first priority will be given to వాయువ్యం బ్లాకు. ఈ వాయువ్యం బ్లాకుకు వాళ్ళు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడం, రెండు ద్వితీయ సెకండ్ ప్రియారిటీ ఈశాన్య స్థలానికి, థర్డ్ ప్రియారిటీ ఆగ్నేయ స్థలానికి ఇవ్వడం మంచిది. ఒకసారి మన మహర్షులు చెప్పిన శ్లోకాన్ని స్మరించుకుందాం. ఏకేన ధనలాభం ద్వితీయం చ చరవీసకం తృతీయ వీసమిత్యాహుః చతుర్థమం వ్యాధిపీడనం పంచమం రిపుస్థానం చ షష్ఠం తు కలహప్రదం సప్తమం సర్వ సౌభాగ్యం అష్టమం మరణం ధ్రువాత్. Thank you one and all for your subscription.